గవర్నమెంట్ ఎప్పటికప్పుడు మనకి సమగ్ర శిక్ష ఇంటర్వెన్షన్స్ టీఎల్ఎం అనేది మనకు as a part. So every five years six years ఒకసారి కొత్త టీఎల్ఎంస్ ఇస్తూ ఉంటారు. సో ఆల్రెడీ ఈ టీఎల్ఎంస్ కనుక మనం వాడకపోతే, దాన్ని మనం పక్కన పడేస్తే, వాళ్ళు మనకి ఇంకో సిక్స్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ అయ్యేదాకా మనకి ఇవ్వరు. సో ఎందుకంటే వాళ్ళు త్రూఅవుట్ the nation అన్ని స్కూల్స్ కవర్ అయిన తర్వాతనే మళ్ళీ ఇంకో టర్న్ ఇస్తారు. కాబట్టి మన రాష్ట్రంలో సపోజ్ మనకి ఆరు వేల స్కూల్స్, హై స్కూల్స్ ఉన్నాయి. ఈ ఆరు వేల స్కూల్స్ కవర్ అయిన తర్వాతనే మిగతా మళ్ళీ స్కూళ్ళకి పోతారు. సో ఈ స్కూల్ కవర్ కావాలంటే ఒక ఐదు వందలు, ఆరు వందలు, వెయ్యో వాళ్ళు ఒక టార్గెట్ పెట్టుకొని తెలంగాణకి వెయ్యి స్కూళ్ళు ఒక ఫేజ్, అది ఈ ఇయర్, నెక్స్ట్ ఇయర్ ఒక రెండు వేలు అన్నట్టు అట్లా ప్లాన్ చేసుకుంటారు. కాబట్టి మనకు ఇది ఫేజ్ ఫేజ్ బై మనకు వస్తుంది కాబట్టి ఆ టీఎల్ఎం అనేది రెగ్యులర్గా మీరు వాడుతూ ఉండండి. అండ్ మరోవర్ ఎఫ్ఎల్ఎన్ బేస్ లైన్ టెస్ట్కి సంబంధించిన మార్క్స్ కూడా ఇంకా ఎంతమంది ఎంటర్ చేయలేదు. సో మన జిల్లాకు సంబంధించి ఇంకా ఓన్లీ ట్వంటీ సెవెన్ పర్సెంటే మార్క్స్ ఎంటర్ చేసినారు. కాబట్టి మీరు అందరూ, మీకు అందరికీ ప్రత్యేకంగా రిక్వెస్ట్, మీరు ఫస్ట్ బేస్ లైన్ టెస్ట్ మీరు ఎంటర్ చేయండి. చేస్తేనే మిగిలిన ఓపెన్ అవుతుంది. సో బేస్ లైన్ మీరు ఓపెన్ ఫస్ట్ ఎంటర్ చేయండి. అండ్ మోరోవర్ ఎల్ఐపి మీద కూడా మీకు దృష్టి పెట్టండి, ఖచ్చితంగా అది కూడా ఇంప్లిమెంట్ చేయండి. అండ్ అపార్ వచ్చేసి మనకి మోస్ట్ క్రూషియల్. ఇప్పుడు ఇప్పుడు నెక్స్ట్ వచ్చే మన సమగ్ర శిక్ష ప్రాజెక్ట్ అప్రూవల్ బోర్డుకి ఖచ్చితంగా మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా దీని మీద దృష్టి పెట్టినారు కాబట్టి అపార్ చాలా ఇంపార్టెంట్. ఈ మండలంలో, జడ్చర్ల మండలంలో ఇంకా ఇరవై స్కూల్స్ ఉన్నాయి. అపార్ అసలు ఒక ఒక ఐడి కూడా జనరేట్ చేయరు వాళ్ళు. కాబట్టి మీరు ఫస్ట్.